Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు. ఈ ఉదయ కాలమున దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా నలభై అధ్యాయం ముప్పై ముప్పై ఒకటో వచనాన్ని చదువుతున్నాను. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని కొరకు ఎదురు చూసేవారు ఎలా ఉంటారంటే నూతన బలము పొందుకుంటారు. బలహీనులుగా శక్తిహీనులుగా కారు. దేవుని కొరకు ఎదురు చూసేవారు నూతన బలము పొందుకుంటారు. అందుకే ఇదే కాలమున దేవుడు తన వాగ్దానం ద్వారా ప్రభు మాట్లాడుతున్నాడు. నీకు నువ్వు దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉండగా ఇదిగో దేవుడు నీకు తన బలముని ఇవ్వబోతున్నాడు. నూతన బలం ప్రతి విషయంలో కూడా దేవుడు తన బలాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. పక్షిరాజు రెక్కలు చాపి పైకి ఎలాగైతే ఎగురుతూ ఉందో తన యందు నమ్మిక ఉంచేవారు, ఆయన కొరకు ఎదురు చూసే వారికి దేవుడు అలాంటి బలమునిస్తాడు. వారు ఎప్పుడు కూడా అలసిపోరు, వారు ఎప్పుడు కూడా సొమ్మసిల్లరు. వారు ఎలా ఉంటారంటే పరిగెత్తు నడుచుకుంటూ వెళ్తారంట. నిజమే, దేవుని కలిగి ఉన్న బిడ్డలు ధన్యులు. ఆయన కొరకు ఎదురు చూసువారు బలము పొందుకుంటారు. కాబట్టి ఈ ఉదయకాలమున ఈరోజు దేవుని ఆరాధించడానికి, ఆయన నామాన్ని ఘనపరచడానికి నువ్వు ఇష్టపడుతున్నావు, సిద్ధపడుతున్నావు. కాబట్టి నువ్వు దేవుని కొరకు ఎదురు చూస్తున్నావు. కాబట్టి దేవుడు నీకు బలమునివ్వబోతున్నాడు. ఎక్కడ కూడా దేవుడు నిన్ను సొమ్మసిల్లనివ్వడు. ఎక్కడ కూడా నువ్వు కృంగిపోవు. ఆయన నీకు సహాయపడి ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభునామాన్ని మహింపరచండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవానికి స్తోత్రం. నీ కొరకు ఎదురు చూసే వారికి బలమునిచ్చేవాడు. అవునయ్యా, నీ బిడ్డలు నీ కొరకు ఎదురు చూస్తూ నిన్ను నమ్ముతూ విశ్వసిస్తుండగా పక్షిరాజు లాంటి బలమునైనా నీ బిడ్డలు పొందుకుందురుగాక. వారు నేలన పడిపోయిన వారిగా ఉండొద్దు, కృంగిపోయిన వారిగా ఉండరు అని వాక్యం సెలవిస్తుంది. పై పైకి ఎగురుతారు. కాబట్టి ఈ వాగ్దానం వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారు చేస్తున్న ఉద్యోగ వ్యాపారంలో నెరవేర్చబడునుగాక. ఆ రీతిగా నీ కృప నుంచి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.